సీతపాలెం అనే గ్రామంలో వెన్నెల, హరిత అనే ఇద్దరు స్నేహితులుండేవారు. వాళ్ళకి ఒకరంటే ఒకరికి ఎంతో ఇష్టం. ఎక్కడికెళ్ళినా కూడా ఒకరిని విడిచి ఇంకొకరు వెళ్లేవాళ్లు కాదు.
వెన్నెలా, ఆ హరితకి జ్వరం వస్తే నీకేమైందే స్కూల్కి వెళ్ళక? నీకిదే ఆఖరిసారి చెప్తున్నా, స్కూల్కి ఆలస్యమైంది ఇప్పటికే, పదా స్కూల్కి
అంటూ వెన్నెల అమ్మాయిన శారద వెన్నెలని స్కూల్కి తీసుకెళ్తూ ఉంది. అప్పుడు వెన్నెల, అమ్మా, నీకు చెప్పాను కదా నా ఫ్రెండ్ హరితకి జ్వరం వచ్చిందని, నేను తనని చూసుకోవాలి, స్కూల్కెళ్ళను నేను అంటూ తెగేసి చెప్పింది వెన్నెల. దాంతో శారద కోపంగా,
ఇంతలేవు నువ్వు నాకే ఎదురు చెప్తున్నావా? అయినా హరితకి అమ్మా నాన్న ఉన్నారు కదా, వాళ్ళు చూసుకుంటారులే.
వాళ్ళు చూసుకుంటే నా ఫ్రెండ్ని నేను చూసుకోవద్దా? నువ్వు కొట్టినా తిట్టినా నేను స్కూల్కి వెళ్ళను, నా ఫ్రెండ్ హరిత దగ్గరికే వెళ్తాను అంది వెన్నెల. దాంతో ఇక ఏం చెయ్యలేక వెన్నెల తల్లి అయిన శారద వెన్నెలని హరిత దగ్గరికి పంపింది. హరిత, నేనొచ్చేసాను చూడు, ఇదిగో చూడు, నీకిష్టమని ఎర్రని జాంపళ్ళు కూడా తెచ్చాను అంటూ వెన్నెల తను తెచ్చిన జామపళ్లను హరితకిచ్చింది. అవి చూసి హరిత ఎంతో సంతోషంగా లేచి కూర్చొని ఆ జామపళ్ళు తింటూ ఉంది. హరిత అవి తినటం చూసిన తన అమ్మా నాన్న ఎంతగానో సంతోషించారు.
పొద్దటి నుండి తినమని ఎంత బ్రతిమాలినా కూడా నీ ఫ్రెండ్ అసలేం తినలేదు. ఇప్పుడు నువ్వొచ్చి రెండు జామపళ్ళివ్వగానే చెంగున లేచి కూర్చొని తింటూ ఉంది. మాకంటే నువ్వే ఎక్కువయ్యావు దానికి
అంటూ హరిత అమ్మాయిన యశోద నవ్వుతూ ఉంది. అలా ఇద్దరు స్నేహితులు ఎంతో ఆప్యాయంగా కలిసిమెలిసి జీవిస్తున్నారు. వాళ్ళు పెరిగి పెద్దయ్యారు. వాళ్ల చదువులు కూడా పూర్తవడంతో వాళ్లకి పెళ్లిళ్లు కూడా చేద్దామనుకున్నారు వాళ్ళ అమ్మానాన్నలు. వెన్నెల, మా ఇంట్లో నాకు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఎప్పుడైనా కూడా నాకు పెళ్లి చేసేయొచ్చు. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తరువాత నువ్వు నన్ను అప్పుడప్పుడైనా కూడా చూడ్డానికి రావాలి అంటూ హరిత బాధపడుతూ చెప్తుంది. అప్పుడు వెన్నెల కూడా ఆ మాటలకి బాధపడుతూ,
హరిత, నాకు కూడా పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. అసలు పెళ్లి చేసుకున్న తరువాత నిన్నెప్పటిలాగా కలవననే ఊహే నాకెంతో భయంకరంగా ఉంది. మనకి పెళ్ళైన తరువాత కూడా మనం నెలకోసారైనా కలవాలి హరిత.
అమ్మో, నెల రోజులకా? లేదు వెన్నెల, వారానికొకసారైనా కలవాలి. అలా వాళ్ళిద్దరూ తమకి పెళ్లిళ్ళైపోతే మళ్ళీ ఎప్పుడు కలుస్తామో అనుకుంటూ బాధపడుతున్నారు. కొద్ది రోజుల తరువాత వెన్నెలకి ఒక మిడిల్ క్లాస్ సంబంధం చూసి పెళ్లి చేశారు వెన్నెల అమ్మా నాన్న. వెన్నెల, నాకంటే ముందు నీకు పెళ్ళైపోయింది. అత్తారింటికి వెళ్ళిన తరువాత నన్ను మర్చిపోకు. అప్పుడప్పుడు నన్ను కలవడానికైనా నువ్వు మన ఊరు రావాలి అని బాధపడుతూ చెప్తుంది హరిత. అప్పుడు వెన్నెల కూడా బాధపడుతూ,
హరిత, నువ్వేం బాధపడకు. మనం అనుకున్నట్టుగానే ప్రతి వారం మనం కలిసి మాట్లాడుకుందాం
అంటూ వెన్నెల హరితకి ధైర్యం చెప్పింది. తర్వాత వెన్నెల చెప్పినట్టుగానే ప్రతి వారం కేవలం హరిత కోసమే తన ఊరికి వచ్చి తన అమ్మానాన్నల్ని కూడా కలవకుండా కేవలం హరితని మాత్రమే కలిసి వెళ్ళిపోయేది. వాళ్ల స్నేహాన్ని చూసి అందరూ ఎంతో గొప్పగా చెప్పుకునేవారు. అలా కొద్ది రోజులు గడిచాక ఒకరోజు హరిత మార్కెట్లో కూరగాయలు కొంటుంటే తనని ఒక గొప్పింటి యువకుడైన ప్రసాద్ చూసి ఇష్టపడ్డాడు. ఆ తరువాత పెద్దలు నొప్పించి హరితతో పెళ్లి కూడా కుదుర్చుకున్నాడు. ఈ విషయం తెలిసిన వెన్నెల వెంటనే హరిత దగ్గరికొచ్చి,
హరిత, ఎంత మంచి విషయమే ఇది. మొత్తానికి నీకు కూడా పెళ్ళైపోతుంది.
అవును వెన్నెల, నీకు తెలుసా మా ఆయన వాళ్ళు వాళ్ళ ఊళ్ళో ఎంత పెద్ద జమీందారులంట. వాళ్ళకి కార్లు బండ్లు ఎన్నో ఉన్నాయంట అంటూ హరిత తనకి కాబోయే భర్త గురించి గొప్పగా చెప్తుంది. అవన్నీ విన్న వెన్నెల సంతోషంగా,
అవునా, నీలాంటి మంచిదానికి అలాంటి గొప్ప సంబంధాలే వస్తాయి.
అలా ఇద్దరూ ఎంతో సంతోషంగా మాట్లాడుకున్నారు. తర్వాత హరితకి ప్రసాద్తో పెళ్లి జరిగిపోయింది. హరితకి పెళ్లైన కొన్ని రోజుల వరకు హరిత ప్రతివారం వెన్నెలని కలుస్తూ ఉండేది. తర్వాత హరిత తన అత్తగారింట్లో ఉన్న సంపదలో ఉండి తనకి అహంకారం పెరిగిపోయింది. ఒకరోజు హరిత వెన్నెలని కలిసి మాట్లాడుతుంటే, ఏంటి వెన్నెల ఈ చీర? ఇప్పటికీ ఈ చీరని నువ్వు నాలుగు సార్లు వేసుకున్నావు తెలుసా? అయినా నీకింతకన్నా మంచి చీరలు లేవా అసలు? నా చీర చూసావా ఎలా ఉందో? నేనొకసారి కట్టిన చీరని రెండోసారి కట్టను తెలుసా అంటూ హరిత మాట్లాడుతూ ఉంది. మొదటిసారి వాళ్ల మధ్య అలాంటి మాటలు రావడంతో వెన్నెలకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తర్వాత కూడా వాళ్ళు కలిసిన ప్రతిసారి హరిత వెన్నెల గురించి, వెన్నెల ఆస్తి అంతస్తు గురించి ఇలా చిన్న చూపు చూస్తూ మాట్లాడుతూ ఉండేది. వెన్నెల, ఇక ప్రతివారం మనం కలవటం కుదరదేమో.
అవునా, ఎందుకు హరిత, ఏమైంది?
ఏం లేదు వెన్నెల, ప్రతివారం నా ఫ్రెండ్స్ పార్టీ ప్లాన్ చేస్తున్నారు. నేను నీ వల్ల ఎప్పుడూ మిస్ అవుతున్నాను. ఇక నుండి నేను ఏ పార్టీని కూడా మిస్ అవ్వాలనుకోవట్లేదు. కనీసం ఆ పార్టీకి నిన్ను కూడా తీసుకెళ్దామంటేనేమో నీ అవతారం చాలా లో క్లాస్ లాగా ఉంటుంది అంటూ హరిత వెన్నెల గురించి చాలా తక్కువ చేసి మాట్లాడింది. ఆ మాటలకి వెన్నెల చాలా బాధపడింది. తర్వాత వాళ్ళిద్దరూ కలవటం అనేది ఎప్పుడోగానీ జరగటం లేదు. ఒక ఏడాది వర్షాలు సరిగా కురవక పంటలు పండలేదు. దాంతో వెన్నెల భర్త అయిన గిరి,
వెన్నెల, నువ్వేమనుకోకపోతే నీకొకటి చెప్తాను. ఈ ఏడాది వర్షాలు లేక పంటలేమీ పండలేదు. ఆ విషయం నీకు తెలియంది కాదు. కాని పంట పండలేనంత మాత్రాన మనం కట్టాల్సిన అప్పు కట్టకుండా ఉండలేం కదా. ఈ అప్పు కట్టకపోతే మన ఇల్లు లాగేసుకుంటారు వాళ్ళు. అందుకే నువ్వు ఒకసారి నీ ఫ్రెండ్ అయిన హరితని కొద్దిగా డబ్బడుగుతావా?
అంటూ చెప్పాడు. అందుకు వెన్నెల మొదట ఒప్పుకోకపోయినా కూడా తరువాత గిరి బలవంతం మీద ఒప్పుకొని హరిత దగ్గరికి వెళ్లి డబ్బులడిగింది.
ఏంటి వెన్నెలా నువ్వు? నా ఫ్రెండ్ అయినంత మాత్రాన నీకు డబ్బులిస్తానని ఎలా అనుకున్నావు? ఎప్పుడో తీసుకున్న అప్పే ఇప్పటికీ కట్టలేదు. ఇంకా నా దగ్గర తీసుకున్నది నువ్వు కడతావని గ్యారంటీ ఏముంది? అయినా ఆ బోడి ఇల్లు ఉండేం లాభం? అది ఉంటే ఎంత, పోతే ఎంత అంటూ హరిత మాట్లాడగా వెన్నెల చాలా బాధపడి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తర్వాత ఇంకెప్పుడూ కూడా వాళ్ళిద్దరూ కలవలేదు. ఒకరోజు వెన్నెల ఊరికి దూరంగా ఉన్న బావి నుండి నీళ్లు తెచ్చుకుంటూ ఉండగా అప్పుడే బాగా ముసలివాడిగా ఉన్న ఒక సన్యాసి చాలా కష్టంగా తన చేతిలోని కుండని మోసుకుంటూ వెళ్ళటం చూసింది వెన్నెల. అయ్యా స్వామి, ఆ కుండ నాకివ్వండి, నేను తీసుకొస్తాను.
అయ్యో, ఏం పర్లేదమ్మా.
స్వామి, మీరీ వయసులో ఏం కష్టపడతారు, ఇటివ్వండి అంటూ వెన్నెల సన్యాసి దగ్గరి నుండి కుండ తీసుకుని ఆ సన్యాసి ఆశ్రమానికి వెళ్ళింది. వెన్నెల మంచితనం నచ్చిన ఆ సన్యాసి,
అమ్మా, నిన్ను చూస్తే చాలా మంచిదానిలా ఉన్నావు. కానీ నీ ముఖంలో ఏదో దిగులు కనిపిస్తుంది నాకు. అదేంటో చెప్పు తల్లి, నాకు వీలైతే నేను తీరుస్తాను
అంటూ అడిగాడు.
స్వామి, మా ఆయన చాలా ఇబ్బందుల్లో ఉన్నాడు
అంటూ వెన్నెల జరిగిన విషయమంతా చెప్పింది. చివరికి హరితతో జరిగిన విషయం కూడా చెప్పింది. అప్పుడు సన్యాసి వెన్నెల మీద జాలిపడి ఒక మాయా కుండనిచ్చాడు.
అమ్మా, రోజు సూర్యోదయం అవగానే ఇందులో ఒక తులసి ఆకు వేయి. ఇదే నిన్ను రక్షిస్తుంది
అంటూ చెప్పాడు. వెన్నెల ఆ సన్యాసి చెప్పినట్టే ఉదయం పూట సూర్యోదయం అవగానే కుండలో తులసాకు వేసేది. అప్పుడా కుండలో కొన్ని బంగారు నాణేలొచ్చాయి. వాటిని చూసి వెన్నెల ఆశ్చర్యంతో పాటు చాలా సంతోషించింది. తర్వాత ఆ నాణాలమ్ముకొని దాంతో వచ్చిన డబ్బుతో వ్యాపారం మొదలెట్టి బాగా సంపాదించటం మొదలెట్టారు. అలా వెన్నెల హరిత కంటే బాగా డబ్బున్న వ్యక్తిగా మారిపోయింది. ఈ విషయం తెలుసుకుని హరిత పరుగు పరుగున వెన్నెల దగ్గరికొచ్చి మంచి మంచి మాటలతో మాట్లాడుతూ ఉంది. వెన్నెల, మీరింత ఆస్తి సంపాదించడానికి కారణమేంటి అని అడగ్గా వెన్నెల తనకి జరిగిన విషయమంతా చెప్పింది. అప్పుడు హరిత కూడా ఆ మరుసటి రోజు సన్యాసిని వెతుక్కుంటూ వెళ్ళింది. ఒక దగ్గర ఆ సన్యాసి మళ్లీ నీళ్లకుండని మోసుకుంటూ వెళ్తున్నాడు. ఆ సన్యాసి హరితని చూసి,
అమ్మా, కాస్త ఈ కుండని నా ఆశ్రమానికి తీసుకొస్తావా?
అప్పుడు హరిత, ఏంటి నా పలుకుబడి తెలుసా మీకు? నేనీ కుండ మొయ్యాలా? నేను మొయ్యను అంటూ చెప్పింది. దాంతో ఆ సన్యాసి ఏమీ మాట్లాడకుండా తనే ఆ కుండని మోసుకెళ్లాడు. తర్వాత హరిత తన వెంటే వెళ్ళి, స్వామి, మీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను గాని మీరు నా ఫ్రెండ్ అయిన వెన్నెలకిచ్చిన మాయకుండ నాకివ్వండి అంటూ అడిగింది. అప్పుడు సన్యాసి నవ్వుతూ తనకి కూడా ఒక కుండనిచ్చాడు.
అమ్మా, ఇది నీ మనసుని బట్టి ఇందులో బంగారం రావాలా లేక వేరే ఏదైనా రావాలా అని ఉంటుంది. మంచి మనసుతో ఈ కుండని పూజించు.
అంటూ చెప్పాడు. హరిత ఎంతో సంతోషంగా ఇంటికెళ్ళి ఆ కుండకి నమస్కరించి సూర్యోదయం అవగానే అందులో తులసి ఆకు వెయ్యగా అందులో నుండి లెక్కలేనన్ని తేళ్లు బయటికొచ్చాయి. అది చూసి హరిత భయపడిపోయి, ఇదేంటి వెన్నెలకి బంగారం వస్తే నాకు తేళ్లొచ్చాయి అని ఆలోచిస్తుంటే తను డబ్బొచ్చిన తరువాత ఎలా మారిపోయిందో గుర్తొచ్చి అప్పుడు తన తప్పు తెలుసుకుని వెన్నెల దగ్గరికెళ్ళి క్షమాపణ కోరింది హరిత. గంగారాంపల్లిలో కట్టెలమ్ముకుంటూ జీవించే రాజయ్య, సులోచన దంపతులకు హాసిని, వెన్నెల అనే పెళ్లిడుకొచ్చిన కూతుళ్లున్నారు. రాజయ్య, సులోచన దంపతులు కోడికూతనే గొడ్డలి పట్టుకుని కట్టెల కోసం అడవికి పోతారు. ఉదయం పదింటి వరకు కట్టెలు కొట్టి వాటినమ్మడానికి టౌన్కి వెళతారు. అది వాళ్ల దినచర్య. అలా కట్టెలమ్మగా వచ్చిన డబ్బుతోనే తమ ఇద్దరు కూతుళ్లను ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక హాసిని, వెన్నెల ఇద్దరూ కలిసి ఇంటి పని, వంట పని చేసుకుని టౌన్లోని ప్రభుత్వ కాలేజ్లో చదువుకుంటూ ఉంటారు. ఒక రోజున కాలేజీ ఆవరణలో హాసిని అక్షయ్ అనే ముప్పై ఏళ్ల కుర్రాడితో మాట్లాడుతూ ఉండటం వెన్నెల చూసింది. అక్కా, ఎవరతను?
అక్షయ్ చెల్లి, మన మేనత్త శేషారత్నం కొడుకు, మనకి బావవుతాడు. నన్ను పెళ్లి చేసుకుంటానని, మన రెండు కుటుంబాలు కలిసిపోతాయని నన్ను రోజూ ఇలా కలుస్తూ బ్రతిమాలుతున్నాడు చెల్లి.
ఎప్పటి నుండి బ్రతిమాలుతున్నాడక్కా?
ఏడాది నుండి చెల్లి. ఈ విషయం నీకు ఎప్పటికప్పుడు చెప్పాలనుకుంటూనే ఉన్నాను, కానీ చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు నీకు తెలిసిపోయింది.
అయ్యో అక్కా, అసలే మన మేనత్త శేషారత్నంకి డబ్బు పిచ్చి. అది మన దగ్గర లేదనే కదా ఆవిడ మన ఇంటికి రాకపోకలు సాగించట్లేదు. అలాంటిది నిన్ను తన కోడలిగా చేసుకుంటుందని ఎలా అనుకుంటున్నావు చెప్పు?
అదంతా నాకు తెలీదు చెల్లి. అక్షయ్ ఇటు నాన్నని అటు మేనత్తని ఒప్పిస్తానని చెప్పాడు. అందుకే నేను కూడా బావనిష్టపడ్డాను. పెళ్లి చేసుకుంటే బావనే చేసుకుంటాను, లేదంటే లేదు. ఈ విషయం నువ్వే నాన్నకి చెప్పు.
నేను చెప్పటం నువ్వు చెప్పటం కాదు. బావ ఎప్పుడు మన ఇంటికొస్తానన్నాడు?
ఈరోజు సాయంత్రం వస్తానని చెప్పాడు చెల్లి.
బావ మాట మీద నమ్మకముందా?
ఉంది చెల్లి. అక్షయ్ కూడా పెళ్ళంటూ చేసుకుంటే నన్ను తప్ప మరెవర్నీ చేసుకోనని చెప్పాడు. నాకు మాట కూడా ఇచ్చాడు. నా చేతిలో చెయ్యేసి ప్రమాణం కూడా చేశాడు చెల్లి. అయినా సాయంత్రం ఇంటికొచ్చి మాట్లాడతాడు కదా, అప్పుడు నీకే అక్షయ్ మాటల్లోని నిజాయితీ అర్థమవుతుంది.
సరే అక్క, ముందు మనం ఇంటికెళ్ళి అమ్మ నాన్నలకి విషయం చెప్పాలి. బావ సడన్గా ఇంటికొస్తే నాన్న కోపం తెచ్చుకుంటే అందరం ఇబ్బంది పడాలి.
అవును చెల్లి, పద.
అని చెప్పి కాలేజీ నుండి అక్కా చెల్లెళ్లు కలిసి బస్సులో ఇంటికి బయలుదేరారు. ఇంటి దగ్గర మంచంలో రాజయ్య, సులోచన దంపతులు కూర్చొని హాసిని పెళ్లి గురించి మాట్లాడుకుంటారు.
ఏవయ్యా, చంద్రన్న చెప్పిన మాట గురించి ఏమైనా ఆలోచన చేశావా?
ఆలోచన చెయ్యడానికి ఏముంది సులోచన? చంద్రయ్య కొడుకు సంపత్ను మనం చిన్నప్పటి నుండి చూస్తూనే ఉన్నాం కదా. మన బ్రతుకు కంటే వాళ్ల బ్రతుకు ఎంతో గొప్పది. చదువు లేకపోయినా టౌన్లో మెకానిక్ షాప్లో పనిచేస్తున్నాడు. నెలకి జీతం తీసుకొచ్చి అమ్మా నాన్నలకి ఇస్తున్నాడు. మంచివాడు.
మరిదే విషయం హాసినికి చెప్పయ్యా
అని అంటుండగా హాసిని, వెన్నెల కాలేజీ నుండి ఇంటికొచ్చారు. ఏ విషయం గురించి నాన్న అక్కకి చెప్పేది?
రండి తల్లులు, ఇలా కూర్చోండి
అని చెప్పగానే సులోచన లేచి నిలబడింది. అక్క చెల్లెళ్ళు కూర్చున్నారు. రాజయ్య చెప్పటం మొదలెట్టాడు.
మన చంద్రయ్య మామ కొడుకు సంపత్ తెలుసు కదా తల్లి నీకు?
తెలుసు నాన్న, టౌన్లో మెకానిక్గా పనిచేస్తున్నాడు కదా.
అవును తల్లి, ఈరోజు ఆ చంద్రన్న వచ్చి నిన్ను తనింటికి కోడలిగా పంపించమని అడిగాడు. నేను నాన్న సంతోషంగా ఒప్పుకున్నాం.
అది కాదు నాన్న, బావా
అని హాసిని చెప్పగానే రాజయ్య దంపతులు అయోమయంగా చూసుకున్నారు. అదే నాన్న, మేనత్త శేషరత్నం కొడుకు అక్షయ్ బావ ఉన్నాడు కదా, అక్క బావ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. బావ వచ్చి మీతో మాట్లాడతానని చెప్పాడు. ఇంతలో మీరు చంద్రయ్య మామ.
వద్దు తల్లి, మన బ్రతుకులు చూసావు కదా. నా చెల్లి శేషారత్నం ఈ పెళ్లికి ఒప్పుకోదు. అసలే డబ్బు పిచ్చిది. డబ్బు కావాలి తప్ప అనుబంధాలొద్దు
అని చెప్తుండగా వాళ్ళింటికి అక్షయ్ వచ్చాడు. అందరూ నిలబడ్డారు.
మీరు చెప్పేది నిజమే మావయ్య. మా అమ్మకి డబ్బు కావాలి, నాకు హాసిని కావాలి. నేను హాసినిని పెళ్లి చేసుకుని మహారాణిలా చూసుకుంటాను మావయ్య. బాబు అక్షయ్, నువ్వు మీ అమ్మకి చెప్పావా? చెప్పడం కంటే పెళ్లి చేసుకుని వెళ్తేనే బావుంటుందనిపించింది మావయ్య.
అందుకు మేమొప్పుకోం బాబు.
అవును బాబు, అందుకు మేమొప్పుకోం. హాసిని, నేను చెప్పేది విని అర్థం చేసుకో. నేను ముందే చెప్తే ఖచ్చితంగా మా అమ్మ పెళ్లి ఒప్పుకోదు. అదే మనం పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే కోపంగా నాలుగు మాటలు తిట్టినా ఎలాగూ పెళ్ళయింది కాబట్టి ఇంట్లోకి వెళ్ళమంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ మా అమ్మ చెప్పిన మాట వింటూ పని చేసుకుంటూ ఇంట్లో ఉంటే నువ్వు నచ్చుతావు, మన లైఫ్ బావుంటుంది
అని చెప్పగానే హాసిని ఆలోచనలో పడింది. తనకి అక్షయ్ చెప్పింది నచ్చింది. క్షణం ఆలోచన లేకుండా అక్షయ్ చేతిని పట్టుకుంది. రాజయ్య దంపతులకు హాసిని నిర్ణయం అర్థమైంది. కన్నీళ్లు పెట్టుకున్నారు. అక్షయ్ హాసిని అక్కడి నుండి బయలుదేరి గుళ్ళో పెళ్లి చేసుకుని శేషరత్నం ఇంటికొచ్చారు.
బాబు అక్షయ్, నువ్వు పెళ్లి చేసుకున్నావని అర్థమైంది. ఈ అమ్మాయికి ఆస్తెంత? ఎవరి తాలూకు?
అమ్మా, ఈ అమ్మాయికి ఎలాంటి ఆస్తి లేదు. గంగులపల్లి రాజయ్య మావయ్య తాలూకు మమ్మీ.
అని చెప్పగానే శేషారత్నంకి చాలా కోపమొచ్చింది. రాజయ్యని హాసినిని బాగా తిట్టింది. హాసిని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. అక్షయ్ వెళ్ళి తన తల్లిని బ్రతిమాలుతాడు.
సరే బాబు, నువ్వింతలా బ్రతిమాలుతున్నావు కదా, అది నా ఇంట్లో పని మనిషిలా ఉంటానంటే లోపలికి రమ్మను, లేదంటే వెళ్ళిపొమ్మను.
హాసిని ఆ ఇంట్లో అడుగుపెట్టింది. ఇక ఆ రాత్రి నుండి హాసినికి కష్టాలు మొదలయ్యాయి. ఒక గదిలో ఉంచారు. చాపా, దిండు, పాత దుప్పటి ఇచ్చారు. అక్షయ్ మాత్రం బెడ్ మీద హాయిగా పడుకున్నాడు. హాసిని మాత్రం చాప మీద పడుకుంది. శేషరత్నం ఉదయం నాలుగు గంటలకు అల్లారం పెట్టుకుని మరీ హాసిని గదికొచ్చి నీళ్లు పోసేది. హాసిని ఉలిక్కిపడి లేచేది. ఇంటి బయట కడిగి ముగ్గు పెట్టేది. వంట పని చేసేది. బట్టలుతికేది. మధ్యాహ్నం రెండు మూడు గంటలకు కారం మెతుకులు తినేది. రోజులు గడుస్తున్న కొద్దీ హాసినికి పనెక్కువయ్యేది. అక్షయ్ కూడా సరిగ్గా మాట్లాడేవాడు కాదు. ఒకరోజున డబ్బున్న అమ్మాయి రితిక ఇంటికొస్తుంది. అక్షయ్ ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. అది విన్న హాసిని తన గదిలో పడుకుని ఏడుస్తూ ఉంటుంది. శేషారత్నం, అక్షయ్ ఇద్దరూ గదిలోకొస్తారు. అక్షయ్ హాసిని ముఖం దిండు పెట్టి నొక్కుతుంటాడు. శేషారత్నం కాళ్లు పట్టుకుంది. హాసిని తల్లాడుతూ పది నిమిషాల తరువాత చనిపోతుంది. ఆ రోజు రాత్రి కారులో ఒక అడవిలోకి తీసుకొచ్చి గొయ్యి తవ్వి హాసినిని పాతి పెడతారు. ఏ చప్పుడు లేకుండా ఇంటికొస్తారు. పడుకుంటారు. వాళ్లకి తెలీదు హాసిని దయ్యంలా మారి తమ మీద పగ తీర్చుకుంటుందని. రెండు గంటలు గడిచిన తరువాత హాసిని దయ్యం తన పుట్టింటికొచ్చింది. తన చెల్లిని నిద్రలేపింది. వెన్నెల భయపడుతుంటే,
వెన్నెల, నేను హాసిని, నీ అక్కని, భయపడకు.
అక్కా, నువ్వేంటిలా దయ్యంలా మారిపోయావు అని అడగ్గానే హాసిని జరిగింది మొత్తం చెప్పింది. మరీ ఇంత దారుణం చేశాడా బావా?
వాని బావ అనకు చెల్లి.
ఇప్పుడు నన్నేం చేయమంటావో చెప్పక్కా
నువ్వేం చెయ్యొద్దు చెల్లి, అంతా నేను చూసుకుంటాను. నీతో నా బాధ చెప్పుకుంటే మనసు తేలిక పడుతుందని చెప్పాను. ఇప్పుడు వెళ్ళి వాళ్ళ సంగతి చెప్తాను
అని దయ్యం హాసిని మాయమై అత్త శేషారత్నం గదిలో ప్రత్యక్షమైంది. పడుకున్న శేషారత్నంని చూసి,
నన్ను చంపేసి ప్రశాంతంగా పడుకుంటావా అత్తా? ఇప్పుడు చూడు
అని వాటర్ బాటిల్ని చూసింది. వాటర్ బాటిల్ గాల్లోకి లేచి శేషారత్నం ముఖం మీద నీళ్లు పోస్తుంది. శేషారత్నం ఉలిక్కిపడి లేచింది. దయ్యం హాసిని నవ్వుతూ కనిపించింది. శేషారత్నం భయపడింది. దయ్యం హాసిని శేషారత్నం చెంపల మీద కొడుతూ ఉంటుంది. శేషారత్నం ఏడుస్తూ ఉంటుంది. వాతలు పడతాయి.
ఇప్పుడు వెళ్ళి నీ కొడుకు సంగతి చూసొస్తాను
అని మాయమైంది. శేషరత్నం తలని కొట్టుకుంటూ ఉంటుంది. దయ్యం హాసిని అక్షయ్ రూంలో ప్రత్యక్షమైంది. బెడ్ మీద పడుకుని ఉంటాడు. దయ్యం హాసిని కోపంగా తిరుగుతున్న ఫ్యాన్ని చూసింది. అంతే, ఆ ఫ్యాన్ సడన్గా అక్షయ్ మీద పడింది. బాధగా లేచి కూర్చున్నాడు. దయ్యం హాసిని నవ్వుతూ కనిపిస్తుంది.
ప్రేమించి మోసం చేస్తావా? డబ్బు కోసం నన్ను చంపుతావా? ఇప్పుడు చూడు
అని అక్షయ్ని బాగా కొట్టింది. దాంతో అక్షయ్ చెవిలో నుండి రక్తం కారుతూ ఉంటుంది. గుయ్యిమని సౌండ్ వస్తుంది.
ఇక లాస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాను
అని చెప్పి అక్షయ్తో ఆ గదిలో మాయమై శేషరత్నం గదిలో ప్రత్యక్షమైంది. తల్లి కొడుకు ఇద్దరూ భయపడుతూ దయ్యం హాసినిని చూస్తుంటారు.
డబ్బు కోసం నన్ను చంపారు కదా, ఇప్పుడు నేను మీకు కావలసిన డబ్బిస్తాను. ఆ డబ్బు తినాలి, లేదంటే నా చేతిలో చస్తారు
అని చటుక్కున మాయమైంది. తల్లి కొడుకు భయపడుతూ దిక్కులు చూస్తుండగా డబ్బుల కట్టతో దయ్యం హాసిని ప్రత్యక్షమైంది. వాళ్ల ముందు డబ్బుల కట్టలు పెట్టింది.
తినండి, లేదంటే చస్తారు
అనగానే తల్లి కొడుకు డబ్బులు తింటూ తింటూ చనిపోతారు. దాంతో దయ్యం హాసిని చెల్లి వెన్నెల దగ్గరికొచ్చింది. బాధగా కన్నీళ్లతో,
చెల్లి, డబ్బు పిచ్చి ఉన్న ఆ తల్లి కొడుకుల్ని చంపేశాను. నా పగ తీరిపోయింది. నా ఆత్మ శాంతించింది. ఇక నేను గాల్లో కలిసిపోయే సమయం వచ్చింది. అమ్మ వాళ్ళకి నేను చనిపోయిన విషయం చెప్పకు. అక్కడ సంతోషంగా ఉన్నానని మాత్రమే చెప్పు. అమ్మ వాళ్ళని బాగా చూసుకో చెల్లి. ముఖ్యంగా అమ్మ వాళ్ళు చెప్పినట్టుగా ఆ మెకానిక్ సంపత్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు.
అలాగే అక్క, నాకు కూతురు పుడితే నీ పేరే పెట్టుకుంటాను అని చెప్పగానే దయ్యం హాసిని గాల్లో కలిసిపోయింది. వెన్నెల ఆ రోజు నుండి తన అక్క లేదనే నిజాన్ని తల్లిదండ్రులకు తెలియనీయకుండా చూసుకుంటుంది.